అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో ఈ తాతగారితో అండి. ఈ తాతగారు చాలా సంవత్సరాల నుంచి ఈ సైకిల్ మీద గోంగూర తీసుకొచ్చి అమ్ముతారు. తాతగారికి వయసు సుమారు డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు. అయినా కూడా ఇప్పటికీ సైకిల్ నడుపుతూనే ఉన్నారు. ఈ తాతగారు ఒక మంచి పాట పాడుతున్నారు, దాన్ని మనం ఇప్పుడు విందాం.
అనుకుంటేవా చిట్టుదాతలకు బ్రహ్మదేవుని దర్శనార్థం కోసం అయ్యి నేను కవిలాసం పోగుతుంటిని, నీవు కూడా నా వెనువెంట దయచేయము తల్లి, దయచేయము. ఈ పామరులెల్లా కలిమాయలో సిక్కి శ్రీహత్య గృహత్య చేయుతున్నారు. అందువలన ఈ భూదేవి భూభారం భరించలేక వెళ్ళిపోతున్నది పరమాత్ముడి దగ్గరికి. జగము పద్యం ఎత్తున్నా. జగమునందు తన సృష్టి సాగుతుండే నిరంతరమాయ సృష్టియే జీవకోట్లు కెల్ల జీవయము పోయువాడను నేను. బ్రహ్మదేవుని దర్శన కోసమై పోవుసుంటినే. ఆ అయోమయ అవతరించము. మానవులు నిక్కుసున్నారు మా బ్రకులేల, మానవులు నిక్కుసున్నారు మా బ్రకులేల. కటికి ఉపవాసము తోడ పిమ్మట గడిసిపోయే. ఇప్పుడు ముమ్మాటు మెక్కుసున్నారు. కుక్కలు కోళ్ళు తినగ ఇంకా సందుల్లో మెతుకులు మిగిలిపోతున్నాయి. అందువలన పరమాత్ముడు సావు సవకైపోయను, బతుకు బరువైపోయను. దయోమయా
తాతగారి పాట నచ్చితే లైక్ చేయండి.